హాయ్ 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 అందరికీ హాయ్. AKHANDA 2 మూవీ విషయంలో జరిగింది అయితే చాలా బాధాకరమైన విషయమే అని చెప్పాలా. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం ఇదైతే. మొత్తం థియేటర్ల దగ్గర అన్ని అందరూ జనాలందరూ వెళ్ళారు. ప్రీమియర్స్ అన్ని చాలా చోట్ల ఓపెన్ అయితే అయిపోయాయి. మామూలు షోస్ కూడా ఓపెన్ అనేది అయితే అయిపోయాయి. మా దగ్గర అయితే మొత్తం రెండు అనేది అయితే ఓపెన్ అయితే అయిపోయాయి. నేను కూడా టికెట్స్ అయితే బుకింగ్ అనేది కూడా చేసేసిన. కానీ ఫస్ట్ అయితే ప్రీమియర్స్ అనేది అయితే తీసేశారు. ఇంకా సరేలే రేపటి నుంచి డైలీ షోస్ అన్నా పడతాయిలే అనుకుంటే అవి కూడా లేదు, అవి కూడా తీసేశారు. అవి కూడా ఏం రావటం అయితే లేదు షోస్ అనేవి అయితే. చాలా మందికి అవి చూపిని కూడా చూపించాలా, మా దగ్గర అయితే చూపించాయి కానీ అవి అయితే క్యాన్సిల్ అనేది అయితే అయిపోయాయి. రాత్రి వీళ్ళైతే ఇంకొక ట్వీట్ అనేది అయితే చేసి క్లారిటీ అనేది అయితే ఇచ్చేశారు. మూవీ అనేది అయితే పోస్ట్ పోన్ అయితే అయిపోయింది. ఇంకా రిలీజ్ డేట్ అయితే చాలా దగ్గరలోనే చెప్తామంటారు కానీ మరి ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో మరి చూడాలా. ఇదైతే AKHANDA 2కి అయితే మంచిది, మంచి రిలీజ్ డేట్ ఇదైతే బాగా కరెక్ట్ ఉండేది. ఎలాగోలాగా ఇంకా తప్పు అనేది అయితే జరిగిపోయింది. ఇదైతే చాలా చాలా అంటే చాలా బాధాకరమైన విషయం ఇదైతే. ఏమైనా కానీ ఇవి అన్ని చూసుకొని ముందు రిలీజ్ డేట్ కి అనౌన్స్ చేసింటే చాలా బాగుండేది. ఏమైనా కానీ ఇదైతే సడన్ షాక్ అనే చెప్పాలా. నైట్ ఇంకా రిలీజ్కి పెట్టుకొని ఇంకా మళ్ళీ కొంచెం ఒక గంట ముందు చెప్పడం ఏందో ఇదైతే నాకేం అర్థం అనేది అయితే కావటమే లే. AKHANDA 2కే ఇలా జరుగుతుందో అని అయితే నాకైతే అనిపిస్తుంది. నైట్ ఇంకా ప్రీమియర్స్ పడవని తెలిసిన తర్వాత నుంచి సోషల్ మీడియా మొత్తం రచ్చరచ్చ అయితే అయిపోయింది. ఇంకా AKHANDA 2 రాలేదు, మళ్ళీ రేపు పొద్దున వస్తుందా లేదా, అది ఇది ఏందేందో న్యూస్లన్నీ వినపడతా ఉన్నాయి. అలానే జరిగింది. ఈ రోజు కూడా టికెట్స్ అనేది అయితే క్యాన్సిల్ అయితే అయిపోయాయి. వాళ్ళే ట్వీట్ అనేది అయితే చేయడం అనేది జరిగిందని చెప్పాను కదా. ఇంకా వాళ్ళే దగ్గరలో ఇంకొక అనౌన్స్ అయితే చేస్తారంట రిలీజ్ డేట్ గురించి. మరి అది ఎలా చేస్తారో ఏం చేస్తారో చూడాలా. ఏది ఏమైనా కానీ AKHANDA 2 మూవీ నుంచి ఈ ట్రైలర్ ఇవన్నీ వచ్చేందుకు కొంతమందికి నచ్చకపోవచ్చేమో కానీ చాలా మందికి అయితే నచ్చాయి. భారీగా అంచనాలు ఆశలు అనేది అయితే పెరిగిపోయినాయి. ఈ రోజు రిలీజ్ డేట్ కోసం ఎంతమంది ఎదురు చూస్తా ఉన్నారంటే AKHANDA 2 మూవీని చూసేదానికి చాలా అంటే చాలా మంది అయితే ఎదురు చూస్తా ఉన్నారు. కానీ ఇలా జరగడం అనేది ఇంకా మొత్తానికి అయితే అయిపోయింది. ఇంకా మనమైతే ఏం చేయలేం. నాకైతే చాలా అంటే చాలా బాధగా అయితే ఉంది. మూవీ వచ్చింటే చూడాలని అయితే నేనైతే ఖచ్చితంగా అయితే అనుకోని అయితే ఉన్నా, కానీ మూవీ అనేది అయితే రాలేదు. ఇంకా రచ్చలు, 14 రీల్స్ వాళ్ళ ప్రాబ్లంలు ఇవన్నీ ఇంకా మాట్లాడుకుంటా ఉంటే ఇంకా ఊరిక సుత్తి మాట్లాడుకున్నట్టే ఉంటది. ఇంకేం చేయలేం మనము. ఇంకా ఎట్టకొట్ట ఏదో ఒకటి క్యాన్సిల్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ రిలీజ్ డేట్ గురించి ఎదురు చూస్తా ఉండాలా, చూస్తా ఉందాం ఎప్పుడులోగా చెప్తారో. ఇంకా దగ్గరలోనే రిలీజ్ చేసుకుంటారని నేనైతే అనుకోనున్నా. ఇంకా చాలా దూరం వెళ్లే కొద్దీ ఇంకా పండగలన్నీ సంక్రాంతి వస్తుంది, దానికి చాలా ఉన్నాయి మూవీస్ అయితే, దాని లోపల రావాలని కోరుకుందాం.
ఈ పంచాయతీ తొందరగా తెగిపోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటానా. మూవీ అయితే చాలా తొందరలో రావాలని అయితే కోరుకుంటానా. చూడాలా వాళ్ళు ఎలా తీసుకొని వస్తారో, ఏం తీసుకొని వస్తారో. టికెట్లు ఒకవేళ మీరు గిన థియేటర్ దగ్గర బుక్ చేసింటే వెళ్ళి తీసుకోండి, అక్కడే క్యాష్ అనేది అయితే ఇస్తారు. ఒకవేళ మీరు ఫోన్ లో గిన బుక్ చేసినట్టయితే మీకు రీఫండ్ అనేది అయితే పడిపోతుంది లెక్క అనేది. డబ్బులు అయితే ఎక్కడికి పోవు, అన్ని వెనక్కి అయితే వచ్చేస్తాయి. మీరైతే ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొత్త రిలీజ్ డేట్ అనౌన్స్ చేయనివ్వండి, మళ్ళీ మనమైతే మాట్లాడుకుందాం. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.